ఏం జరిగింది చంద్రబాబు నాయుడు గారు హయాంలో మొత్తంగా ఆయన ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్నో తెలుసా కేవలం ముస్లింసినట్టు ముప్పై రెండు వేలు ఇచ్చాడు అదే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ప్రభుత్వంలోకి మీ బిడ్డ అధికారం లేకొచ్చిన తర్వాత మీ బిడ్డ ఎన్నిచ్చాడో తెలుసా ఎన్నిచ్చాడో తెలుసా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని అంటే నాలుగు లక్షల ఉద్యోగాలుంటే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాడు మీ బిడ్డ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈ రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు పొందిన వీళ్ళందరూ కూడా మన గ్రామ సచివాలయాల్లోనే కనిపిస్తా ఉన్నారు మన మెరుగుపడిన హాస్పిటళ్లలో కనిపిస్తా ఉన్నారు మన బాగుపడిన స్కూళ్ళల్లో కూడా వీళ్ళందరూ కూడా కనిపిస్తా ఉన్నారు మన చెల్లెమ్మలు మన తమ్ముళ్ళు మరి అడుగుతా ఉన్నా మరి బాబు విషయంలో బాబు రిపోర్ట్ బోగస్ కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ అందరి సమక్షంలో ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో మీ జగన్ రిపోర్టు మీ జగన్ది కల్లెత్తుటే కనిపిస్తా ఉన్న రిపోర్టు కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో మరొక విషయం కూడా చూద్దాం చూద్దామా ఈసారి రైతుల విషయం ఈసారి రైతుల విషయం చూద్దాం రైతుల విషయంలో వ్యవసాయ విషయంలో బాబు రిపోర్ట్ ఏమిటో జగన్ రిపోర్ట్ ఏమిటో ఒకసారి అది కూడా చూద్దామా సూటిగా చంద్రబాబు నాయుడుని అడుగుతా ఉన్నాను సూటిగా ఓ బాబు ఓ చంద్రబాబు రైతు రుణమాఫీపై తొలి సంతకం చేస్తానన్నావు బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తానన్నావు మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలు మాఫీ చేసావా అని అడుగుతా ఉన్నాను ఈ చంద్రబాబు నాయుడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి వచ్చిందా అని అడుగుతా ఉన్నాను ఈ చంద్రబాబు నాయుడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపికపోగా ఏకంగా వేలం వేయించాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు రైతులకు ఉచితంగా పంటల బీమా ఏ రోజైనా ఇచ్చాడా పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా రైతులకు సమయానికి సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన చరిత్ర ఏ రోజైనా ఒక్క రోజైనా ఉందా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా సున్నా వడ్డీ కేరున్నాను ఈ పెద్ద మనిషి ఇచ్చాడా లేక ఎగర కొట్టాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో పెట్టుబడికి సహాయంగా రైతు భరోసాగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క రైతుకైనా కూడా రైతుకు పెట్టుబడికి సహాయంగా తోడుగా రైతు భరోసాగా ఏ ఒక్క రోజైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ వ్యవసాయం దండగాని వ్యవసాయం దండగాని ఓ చంద్రబాబు నువ్వు మాట్లాడిన మాట నిజంగా దాని అడుగుతా ఉన్నాను రైతులను రైతులపై బషీర్బాగ్ లో కాల్పులు జరిపింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రైతులను విచారించేందుకు ఏకంగా ప్రత్యేక పోలీస్ స్టేషన్లు ఏకంగా ప్రత్యేక కోర్టులు పెట్టింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రైతన్నలకు ఉచిత కరెంటు ఇస్తే ఆ తీగల మీద బట్టడాకోవాల్సి వస్తుంది అన్న మాటలు నీవి కావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఇలా రైతులను ఇలా రైతులను అన్ని రకాలుగా కూడా మోసం చేసి నిట్ట నిలువులా ముంచిన ఓ చంద్రబాబు రైతుల విషయంలో నీది బోగస్ రిపోర్టు కాదా మరి అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను మరి ఒకసారి మీ జగన్ రైతులకు ఏం చేశాడు వ్యవసాయానికి ఏం చేశాడు అని కూడా చూద్దామా చూద్దామా పెట్టుబడికి సహాయంగా పెట్టుబడికి సహాయంగా గతంలో ఎప్పుడు జరగనట్టుగా ఓ రైతు భరోసా ఇచ్చినది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డగా కాదా అడుగుతా ఉన్నాను సకాలంలో ఇంలోనే ఇన్పుట్ సబ్సిడీ సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తా ఉన్నది ఈ యాభై ఎనిమిది నెలల్లోనే కాదా అని అడుగుతా ఉన్నాను గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చింది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కాదా అని అడుగుతా ఉన్నాను తొమ్మిది గంటలు పగటి పూటే నాన్నమైన ఉచిత విద్యుత్ ఈ క్రాప్ చేసి మరి ఉచిత పంటల బీమా గిట్టుబాటు ధరలు ఆర్బీకే ద్వారా నాణ్యమైన విత్తనాలు ఎరువులు పురుగుల మందులు సలహాలు దళారులు లేకుండా పంటల కొనుగోలు ఇవన్నీ కూడా జరిగిందప్పుడు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండగా కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా మరి ఇది జగన్ చేసిన ప్రోగ్రెస్ రైతన్నకు కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ మరి బాబు చేసింది ఏమిటి మరి బాబు చేసినది కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఇంకొక విషయానికి పోదామా ఇంకొక విషయం చూద్దామా డెవలప్మెంట్ విషయం చూద్దాం డెవలప్మెంట్ విషయంలో ఏమంటారు బాబుకు సంబంధించిన ఈ ఈనాడు ఈ ఆంధ్రజ్యోతి ఈ టీవీ ఫైవ్ వీళ్ళంతా ఏమంటారు చంద్రబాబు ఏమంటారు డెవలప్మెంట్ కింగ్ అంట పోనీ చూద్దామా చంద్రబాబు ఏం చేశాడో చూద్దామా నిజానికి నిజానికి బాబు చేసిన డెవలప్మెంట్ ఏమైనా ఉందా బాబు చేసిన డెవలప్మెంట్ ఏమైనా ఉందా మీరే చూడండి మీరే చూడండి చూడండి చంద్రబాబు మీ జగన్ల మీ జగన్ల గ్రామాల్లో సేవలన్నీ గ్రామాల్లో సేవల్ని పూర్తిగా మారుస్తూ గ్రామ స్వరాజ్యానికి అర్థం చెబుతూ విప్లవాత్మిక మార్పులు తెస్తూ ఏకంగా పదహైదు వేల గ్రామ వార్డు సచివాలయాలు కట్టినెవరు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా అయ్యా చంద్రబాబు మీ జగన్ లా ఈరోజు పదకొండు వేల విలేజ్ వార్డు క్లినిక్లు ఈ రోజు గ్రామాలలో అంటే కట్టింది ఎవరు అని అడుగుతా ఉన్నాను ఈ రోజు ఈ చంద్రబాబు నాయుడును ఈరోజు గ్రామంలో జగన్ లా పదకొండు వేల రైతు భరోసా కేంద్రాలు ఈ రోజు గ్రామాలలో కనిపిస్తా ఉన్నాయంటే కట్టింది ఎవరు అని అడుగుతా ఉన్నాను ఈ రోజు చంద్రబాబు నాయుడును ఈ రోజు గ్రామానికి ఫైబర్ గ్రేడ్ గ్రామంలో నిర్మాణంలో వేగంగా జరుగుతా ఉన్నా